మూడుచింతలపల్లి మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పోతారంలో ప్రచారం నిర్వహించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. 2వ వార్డు ప్రియాంక శ్రీకాంత్ రెడ్డి గారి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఈటల మాట్లాడుతూ బీజేపీని అక్కున చేర్చుకున్న గ్రామం ఇది. డబ్బును నమ్ముకున్న వారు అటువైపే ఉంటే ప్రజలను నమ్ముకున్న వారు బీజేపీ వైపు ఉన్నారని, ఊర్లో ప్రజలు పనులు చేయించేవారు లీడర్, కానీ ఇక్కడ రివర్స్ ఉంది, డబ్బులుంటే చాలు అనుకుంటున్నారు. ప్రియాంకను గెలిపించండి, మీ పనులు నేనే చేసి పెడతా అని తెలిపారు. కాంగ్రెస్ వాళ్ళు వస్తే మీరిచ్చిన హామీలు ఏమయ్యాయని నిలదీయండని, అతి తక్కువ కాలంలో ప్రజల చేత చీకొట్టించుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే మల్లారెడ్డి నా చేతుల్లో ఏమీ లేదు, మీకు పని చేయలేను అంటున్నా ఆయనకు ఓటు వేస్తే మోరీలో వేసినట్టే అని, అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని తెలిపారు. కార్మికుల జీతాలు కూడా కేంద్రం ఇచ్చే డబ్బుతోనే ఇస్తున్నారు. ఎక్కడ దుఃఖం బాధ ఉందో అక్కడ ఈటల రాజేందర్ ఉంటారు, ధర్మం నిలబెట్టే సత్తా ప్రజలకే ఉంది అని తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కృష్ణ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఈటల రాజేందర్ గారి నాయకత్వంలో కోరుకుంటుంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఈటల రాజేందర్ కీలక పాత్ర పోషించారు. మీ గ్రామం నుండి పేద బిడ్డ నిలబడింది, జోలె పట్టి ఓట్లు అడుగుతుంది. రేవంత్ రెడ్డి ఒక్క హామీ అమలు చేయలేదు, చేయలేరు కూడా. మీకు ఉన్న అభివృద్ధి సంక్షేమ పనులు ఒక్క ఈటల రాజేందర్ తప్ప ఇంకెవరూ చేయలేరని, బీఆర్ఎస్ కళ్ళబొల్లి మాటలు నమ్మకండి, ఎన్నికలయ్యాక ఎవరు కనిపించరు, ఢిల్లీలో మోదీ గారు, ఇక్కడ ఈటల రాజేందర్ ఉన్నారు, వారిని చూసి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయండి అని తెలిపారు. ఎన్నికల ఇన్ఛార్జీలు కృష్ణ యాదవ్, సామరంగారెడ్డి, జిల్లా అధ్యక్షులు బుద్ధి శ్రీనివాస్, నాయకులు ఏనుగు సుదర్శన్ రెడ్డి, చంద్రశేఖర్ యాదవ్, కార్పొరేటర్లు లచ్చిరెడ్డి, నవజీవన్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈటల రాజేందర్ నాయకత్వం, ఈటల రాజేందర్ నాయకత్వం. అమ్మా ఇప్పుడు ర్యాలీ ముందుకు డీజే కొంచెం ముందు నడవండి. జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, ఈటలరా పేదెవరు? బాధలు తెలిసిన వాడా పేదెవరు, ఈటలరా పేదెవరు?